హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో కమ్మకమ్మగా తోటకూర పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు తోటకూర కట్టను తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నానండి. చిన్నవైతే మీరు ఒక 5-6 కట్టలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి తోటకూరను అంతటినీ ఒక గిన్నెలోనికి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిరపకాయల్ని, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 టమాటాలను కూడా ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా వాటర్లో కడిగి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారాన్ని, పావు స్పూన్ వరకు పసుపుని వేసుకొని 1-1.5 గ్లాసుల వరకు వాటర్ని పోసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఈ గిన్నెని పెట్టుకొని ఇలాగా ఉడుకుపట్టడం స్టార్ట్ అయినప్పుడు గరిటెతోటి ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఈ గిన్నెపై మూతని ఉంచి లో టు మీడియం ఫ్లేమ్ మీద మనం పోసుకున్నటువంటి వాటర్ అన్నీ కూడా ఇరిగిపోయి చక్కగా మనకి తోటకూర బాగా ఉడికేంత వరకు ఇలా ఉడికించండి. ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయి మనకి తోటకూర బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ గిన్నెని పక్కకి దింపుకొని పప్పుగుత్తితోటి వీలైనంత మెత్తగా మెదిపి తీసుకోండి. ఇప్పుడు ఇలా మెదిపి తీసుకున్నటువంటి తోటకూరకి మనము తాలింపుని వేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ తాలింపు గింజలని, అలాగే చూడండి ఇందులోనే పొట్టు తీయకుండా దంచినటువంటి 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలని, అలాగే 3 ఎండుమిరపకాయ ముక్కల్ని, 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని తాలింపు ఇలా దోరగా వేగాక ఇప్పుడు ఇందులో మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి తోటకూర పులుసుని కూడా వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ ఉడికించుకున్నామంటే మనకి వేడివేడిగా కమ్మ కమ్మని తోటకూర పులుసు రెడీ. ఓకేనండి, చూసారు కదా తోటకూర పులుసు తయారీ విధానం. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.